Hello friends, welcome to my channel. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఫ్రైడే రోజు వ్లాగ్ అనమాట. Friday already morning vlog share చేశాను కదా, ఇది వచ్చేసి ఇంకా టెన్ టు నైట్ వరకు కూడా వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది. అలాగే ఇంకా ఫ్రైడే అంటే కొంచెం స్పెషల్ ఉంటుంది కదా, ఇంకా అలా రెడీ అయిపోయాను అనమాట. షాప్కి అయితే రెడీ అయిపోయాను. అండ్ ఈరోజు మీకు వ్లాగ్ అయితే చాలా ఇష్టంగా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మీరందరూ ఎప్పుడే మన ఛానల్ ఎప్పటి నుండో ఫాలో అవుతున్నారు కదా, అలాంటి వాళ్ళకి మంచి యూస్ఫుల్ వీడియో అనమాట. ముఖ్యంగా టైలరింగ్ చేసే వాళ్ళకి, ఇంట్లో పనులు చేసుకుంటూ హౌస్ వైఫ్గా ఉంటూ మనం టైలరింగ్ ఎలా చేయాలి, అసలు మనం టైలరింగ్ చేస్తూ కేవలం బట్టలు కుట్టడమే మాత్రం కాదు, మన దగ్గరికి వచ్చే ప్రతి కస్టమర్కి ఒక ప్రత్యేకమైన డిజైన్ అయితే కావాలి, సరైన ఫిట్ కావాలి. అన్ అందుకే మనం ఏం చేస్తామంటే టైలరింగ్ని ఒక కళగా చూడాలి, శ్రద్ధగా ఓపికగా పనిచేయాలి, కొలతలు సరిగ్గా ఉండాలి, స్టిచ్చింగ్ క్లియర్గా రావాలి, ఫినిషింగ్ అందంగా ఉండాలి. అప్పుడే మన పనితనానికి అనేది గుర్తింపు అనేది వస్తుంది. ఈరోజు ఈ వీడియోలో టైలరింగ్లో ఉండాల్సిన ముఖ్యమైన టిప్స్, అసలు మనం చేయకుండా ఉండాల్సిన పొరపాట్లు మరియు మనం పని ఎలా ప్రొఫెషన్గా ఉండాలో ఈరోజు వ్లాగ్లో అయితే మనం తెలుసుకుందాం. మనం వ్లాగ్ చూస్తూనే వెనకాల నేను చెప్పే విషయాలు అయితే కొన్ని వింటూ ఉండండి, మీకు యూస్ఫుల్గా ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, కంటిన్యూ చేసేద్దామా ఇప్పుడు? ఇంకా షాప్కి అయితే బయలుదేరుతున్నానండి. ఎండలు అయితే ఫుల్గా మండిపోతున్నాయండి. ఇంకా చూసారా, ఎంత ఫ్రెష్ అప్ అయిపోయినా కూడా ఫేస్ అయితే మొత్తం డల్ అయిపోయింది. అందులో ఫుల్గా కోల్డ్ చేసిందండి అలా. ఇంకా చూసారా, నేను బ్యాక్ సైడ్ డిజైన్ చూపిస్తున్నాను, పికాక్ ఉందనమాట బ్యాక్ సైడ్. చాలా బాగుంది బ్లౌజ్ అయితే. నేను ఇది వచ్చేసి మీషోలో ఆర్డర్ తీసుకున్నాను అనమాట బ్లౌజు.
బాగున్నాను. అండ్ ఈ రోజు నుండి మళ్ళీ మీకు ఇష్టమైనట్టు మీకు నచ్చినట్టు వీడియోస్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. అండ్ ఈ రోజు అయితే ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారనమాట, అక్క మీరు ఎప్పటికీ కిచెన్లోనే కాకుండా మీ డైలీ లైఫ్ స్టైల్ అంటే మీరు రోజు ఇంట్లో పని చేసుకునేది కానీ, షాప్లో ఎన్ని బ్లౌజులు కుట్టారు, మీ వర్క్ ఎలా ఉంటుంది, అండ్ మీకు తెలిసిన కొన్ని టైలరింగ్ టిప్స్తో పాటు ఇలా మీరు మీ లైఫ్ స్టైల్ అనేది మాతో షేర్ చేయండి అక్క, కొంచెం కొత్తగా ఉంటుంది కదా అని చెప్పేసి అయితే సిస్టర్ కామెంట్ చేశారు. అలాగే చాలా మంది కూడా నేను మొన్న కమ్యూనిటీలో పోస్ట్ చేసినప్పుడు కూడా వాయిస్ ఓవర్ వీడియోస్ పెట్టండి అక్క అని చెప్పేసి కామెంట్స్ చేశారు. అండ్ అలాగే కొంతమంది నెగిటివ్గా కామెంట్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. అఫ్కోర్స్ మనకి పాజిటివ్ ఎంత ఉందో నెగిటివ్గా వచ్చే అవకాశం కూడా అంతే ఉంది కాబట్టి మనం పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు నెగిటివ్ని. అందుకని నేనైతే పాజిటివ్గానే తీసుకుంటున్నాను కొంతమందిని. ఇప్పుడు మనం నాకు కొంతమంది పర్సనల్గా కూడా మన ఇన్స్టాగ్రామ్లో కూడా మెసేజ్ చేసే వాళ్ళు ఉన్నారనమాట, అక్క ఇలా చేయండి అక్క మీ ఛానల్ గ్రోత్ అవుతుంది అని చెప్పేసి నాకు సజెషన్స్ కూడా ఇస్తున్నారు. చాలా thank you so much అండి, మీరు ఇంత సపోర్ట్ చేస్తారని అనుకోలేదు. అలాగే మన ఛానల్ ఎక్కువగా నేను చెప్పాను కదండి, ఫస్ట్ నుండి కూడా మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళందరూ కూడా ఏ కంటెంట్ని ఇష్టపడ్డారో నాకు తెలుసు. ఏ కంటెంట్ అంటే నేను ఇంట్లో పనులు చేసుకుంటూ టైలరింగ్ నేను ఎలా చేస్తున్నాను, ఇంట్లో ఉన్నప్పుడు ఇంట్లో టైలరింగ్ ఎలా చేశాను, ఎన్ని బ్లౌజులు కుట్టాను, రోజు రోజు ఎన్ని బ్లౌజులు కుట్టాలి అంటే ఇన్ని బ్లౌజులు కుట్టాలి అంటే నా టైం నేను ఎలా అడ్జస్ట్ చేసుకున్నాను, నా డేని నేను ఎలా ప్రొడక్టివ్గా మార్చుకున్నాను, ఇలా ప్రతి ఒక్కటి నేను షేర్ చేసేదాన్ని. ప్రతిరోజు నా రోజు ఇలా ఉంది అనేది అలా షేర్ చేసిన దానికి చాలామంది కనెక్ట్ అయ్యారనమాట. అలా చూసిన వాళ్ళు చాలామంది ఉన్నారు మన ఛానల్ని. ఇప్పుడు నేను నార్మల్గా కిచెన్ వీడియోస్, కుకింగ్ వీడియోస్ పెడితే ఎవ్వరు చూడట్లేదు, అదే రీజన్ అనమాట. అందుకని మీకు నచ్చినట్టుగానే చేయడానికి ట్రై చేస్తున్నాను. ఇప్పటి నుండి మీకు నచ్చినట్టుగానే వీడియోస్ అయితే వస్తాయి. ఇంకా అసలు నేను మా హస్బెండ్తో వీడియోస్ తీయడానికి కారణం ఏంటనేది మీకు చెప్తాను. ఏంటి అంటే నా హెల్త్ అసలు అస్సలు బాగాలేదండి ఈ మధ్యలో. నాకేమో వీడియోస్ అంటే చాలా ఇష్టం, వీడియోస్ చేయడము. కానీ నా హెల్త్ అయితే నాకు సహకరించట్లేదు. అంటే వీడియోస్ తీసుకోవడము, అటు ఇంట్లో పని చేసుకోవడం, మళ్ళీ షాప్కి వచ్చి స్టిచ్చింగ్ చేసుకోవడము, అలాగే మళ్ళీ వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇవ్వడము, వీడియోస్ ఎడిటింగ్ చేసుకోవడము, వీడియోస్ అప్లోడ్ చేసుకోవడము చాలా రిస్క్ అయిపోతుంది. నేను ఇలా ఫోన్ ఎక్కువగా చూడడం వల్ల ఏంటంటే నాకు ఇంకా హెడేక్ ఎక్కువ వచ్చేసి తలంతా తిరగడము, కళ్ళు బాగా గుంజుతున్నాయి అనమాట, పెయిన్ వస్తున్నాయి బాగా. దానివల్ల నా హెల్త్ చాలా డిస్టర్బెన్స్ అయిపోతున్నాయి. అది చూడలేక మా వారు నాకు సజెస్ట్ చేశారనమాట, నువ్వు ఇలా కాదు నార్మల్గానే వీడియోస్ తీయి, వాయిస్ ఓవర్ ఇవ్వకుండా నీకు ఫోన్ ఎఫెక్ట్ బాగా అవుతుంది. ప్లస్ స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి కూడా ఎక్కువగా మనకి కళ్ళతోనే ఎక్కువగా పని ఉంటుంది కదండి, చూసుకుంటూనే కుట్టాలి కదా, మనం చూసుకుంటూనే కుట్టాలి కాబట్టి మనకి ఎక్కువగా ఇదే. మళ్ళీ అది చూసుకుంటూనే కుట్టాలి, ఫోన్లో మనం వీడియోస్ పెట్టాలన్నా తీయాలన్నా ఎడిటింగ్ చేయాలన్నా ఫోన్తో కళ్ళతోనే పని. దీనివల్ల నీకు కళ్ళకి ఎఫెక్ట్ ఎక్కువ అవుతుంది, దానివల్ల కళ్ళు గుంజడం వల్ల నీకు తలనొప్పి ఎక్కువ వస్తుంది, మైగ్రేన్ మళ్ళీ ఫుల్గా అవుతుంది, నీ హెల్త్ బాగుండట్లేదు. లేదంటే వీడియోస్ ఆపి వీడియోస్ ఆపేయని అన్నారు. నాకు అసలు నా వల్ల కాలేదు. నాకు ఎంత ఇష్టమో మీ అందరికీ తెలుసు వీడియోస్ చేయడము. ఇంకా వీడియోస్ ఆపలేక నేను ఇంకా సరే వీడియోస్ ఆపకపోతే నేను చెప్పినట్టు చెయ్యి అన్నారు. ఎలా అంటే సరే నార్మల్గా వాయిస్ లేకుండా డైరెక్ట్గా మాట్లాడి పెట్టేస్తే వీడియోస్ అని అన్నారు. నేను అన్నాను అలా పెడితే అంతగా ఇంట్రెస్ట్ ఉండదు, ఎందుకంటే నేను ఫస్ట్ నుండి ఒక కంటెంట్ అలా ఫిక్స్ అయిపోయాను మైండ్లో, అంటే నా మైండ్లో ఫిక్స్ అయ్యాను, ప్లస్ మీ మైండ్లో కూడా నా నుండి అవే అలాంటి వీడియోస్ వస్తాయని మీకు తెలుసు. అంటే ఇంట్లో పని చేసేసుకొని నేను రోజు ఎన్ని బ్లౌజులు కుడుతున్నాను, షాప్ ఎలా మెయింటైన్ చేస్తున్నాను, నేను అలా నేను మీతో షేర్ చేసుకుంటూ వచ్చాను ఈ టూ ఇయర్స్గా. మధ్యలో ఇప్పుడు నేను ఇలా పెడితే వాళ్ళకి నచ్చదు అని కూడా చెప్పాను నేను, కానీ మా వారు వినకుండా నీ హెల్త్ చూసుకుంటావా మరి ఏంటి వీడియోస్ ఆపేస్తావా అనేసరికి సరేలే మరి మీరు చెప్పినట్టు చేద్దామని చెప్పేసి నేను ఇంకా చేశాను, చేద్దామని అనుకున్నాను. అయితే నేను ఒక్కదానే చేస్తే అంత ఇంట్రెస్ట్గా ఉండదేమో అంటే సరే నేను కూడా హెల్ప్ చేస్తాను, నేను కూడా మాట్లాడతాను అని చెప్పేసి తను వీడియోస్లో కనిపించడం మొదలుపెట్టారనమాట. ఇంకా తనకి కూడా కొత్త కాబట్టి అంత సరిగా మాట్లాడలేకపోయా పోయారేమో, మీకు అంతగా నచ్చలేదేమో.
అసలు నా హెల్త్ ఇలా అయిందని ఒక బాధతోనే మా వారు అలా చెప్పారనమాట నాకు. అందుకని నేను కూడా కొన్ని రోజులు ట్రై చేద్దాం ఇట్లా, మరి రీచ్ వస్తుందేమో అని చెప్పేసి చూశాను. ఇప్పటికి కూడా మా వారు వద్దనే అంటున్నారు, కానీ నేను నా ఛానల్ మరీ డల్ అయిపోతుంది, నా వల్ల కావట్లేదు. కానీ ఎందుకంటే టూ ఇయర్స్గా నేను ఎంత కష్టపడుతున్నానో మీకు తెలుసు, నాకు తెలుసు. అలాంటి ఛానల్ని నేను మళ్ళీ డౌన్ చేసుకోలేక మళ్ళీ నేను మన ఓల్డ్ కంటెంట్గా వచ్చేద్దామని డిసైడ్ అయ్యాను. నా హెల్త్ బాగుండట్లేదు, కానీ చూద్దాం, రోజు ఒక వీడియో ఖచ్చితంగా చేద్దాం. ఎందుకంటే నా హెల్త్ ఎంత ముఖ్యమో నాకు వీడియోస్ కూడా చేయాలని బాగా ఇంట్రెస్ట్ ప్లస్ ఇష్టము. అలా అది వదులుకోలేను, అలా అని నా హెల్త్ పాడు చేసుకోలేను. అందుకనే రోజు ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయినా ట్రై చేసి వీడియోస్ అయితే చేద్దామని డిసైడ్ అయ్యాను. షార్ట్స్ అయితే ఇక తక్కువ చేసేస్తాను, ఎందుకంటే నా హెల్త్ బాగుండట్లేదు కదా, అందుకని ఫోన్ ఎక్కువ ఎఫెక్ట్ అయిపోతుంది అనమాట. దానివల్ల అదొకటి, స్టిచ్చింగ్ ఒకటి. కాబట్టి మీరు నా నుండి ఎక్స్ప్రెస్ చేసినట్టే నేను ఇప్పటి నుండి మన డైలీ రొటీన్ ఇంట్లో పని చేసేసుకోవడం, స్టిచ్చింగ్ ఈరోజు ఏవేమి ఉన్నాయి, ఏమేమి కుట్టాలి, ఏవి అర్జెంట్ ఉన్నాయి, ఏవి ఎలా కుట్టాలి, ఈరోజు ఏ కస్టమర్కి ఏ బ్లౌజులు ఇవ్వాలి, అలా మన డే రొటీన్కి అయితే ఇంకా వచ్చేద్దాం. ఇంకా ఈ వన్ వీక్ టెన్ డేస్ అయితే కొంచెం రిలాక్స్ అయ్యాను, కానీ రిలాక్స్ అయ్యాను కానీ మళ్ళీ నిన్నట్టుండి నాకు కొంచెం ఫీవరు, కోల్డ్ అయింది బాగా. నా వాయిస్ ఎలా వస్తుందో నాకు అర్థం కావట్లేదు, కానీ కోల్డ్ అయింది, ఫీవర్ వచ్చేస్తుంది టూ టూ డేస్ నుండి. అయినా పర్లేదు, ఇంకా నా కంటెంట్ని నేను మళ్ళీ ఇంకా దాని అదే కంటిన్యూ చేస్తే ఛానల్ ఎక్కడికి పోతుందో ఏమని భయం వేస్తుంది. ఒక చిన్న పాపను పెంచుకున్నట్టు పెంచుకున్నాను నా ఛానల్ని, అది మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోతుందని భయం వేసి మళ్ళీ రొటీన్కి వచ్చేసాను అనమాట. ఇప్పటి నుండి మన డైలీ రొటీన్స్ అయితే వస్తాయి. అంటే టైలరింగ్ కూడా యాడ్ చేసేస్తాను. ఇంకా టైలరింగ్ అంటే ఓన్లీ కటింగ్ వీడియోస్ అయితే మన పద్మ టైలరింగ్ వ్లాగ్స్లో చూడండి, కటింగ్ వీడియోస్ దాంట్లోనే పెడతాను. దీంట్లో కటింగ్ వీడియోస్ అనేది ఎక్కువగా రావు, ఓన్లీ మన డైలీ రొటీనే వస్తుంది. అంటే ఇంట్లో పని చేసుకోవడం, షాప్లో మెయింటైన్ చేసుకోవడం, ఎన్ని కుట్టడం, అసలు మీ అందరికీ తెలుసు కదా ఎలా ఉంటుంది అనేది. అలా అలా చేద్దాం అనుకుంటున్నాను ఈ రోజు నుండి. ఈ రోజు వచ్చేసి ఫ్రైడే, హ్యాపీగా ఫ్రైడే రోజు అయితే మళ్ళీ మన పాత కంటెంట్గా వచ్చేద్దాం. ఇంకా దీన్ని మార్చాలని అనుకోవట్లేదు నేను. అంటే నేను ఎక్కడికి వెళ్తే అలా, ఇప్పుడు ఈరోజు షాప్లో ఉన్నాను కాబట్టి, అంటే ఇంట్లో పని చేసుకొని షాప్కి వచ్చాను కాబట్టి అది ఇది అంతా ఉంటుంది. ఒకవేళ నేను ఈరోజు షాప్ తీయలేదు, ఇంట్లో పని చేసుకుని ఎక్కడికైనా బయటికి వెళ్ళాను అనుకోండి, అక్కడ వీడియోస్ వస్తాయి. ఓకేనా? నేను రోజు నేను ఏ వర్క్ చేస్తానో అదే చూపిస్తాను. అంటే రోజు నేను ఇప్పుడు ఎప్పుడైనా ఏదైనా టెంపుల్కి వెళ్ళాను అనుకోండి, టెంపుల్ వీడియో వస్తుంది. ఏదైనా జర్నీ చేశాను అనుకోండి, జర్నీ బ్లాగ్ వస్తుంది.
డైలీ రొటీన్ అనేది మీతో షేర్ చేసుకుంటాను. అది నేను ఏం చేస్తే ఒకవేళ ఏదైనా విలేజ్కి వెళ్ళాను అనుకోండి అది వస్తుంది అలా. అది మీరు ఫస్ట్ నుండి కూడా నన్ను అలానే చూశారు, ఇప్పటి నుండి కూడా అదే కంటిన్యూ అవుతుంది. మన డైలీ రొటీన్స్కి అయితే వచ్చేసాము. ఇంతకుముందు కూడా చేస్తే మా హస్బెండ్ అదే, కానీ అది కొంచెం డిఫరెంట్గా ఉంది. ఫస్ట్ నుండి నన్ను ఫాలో అయ్యే వాళ్ళకి ఏంటంటే నేను అలా చేస్తేనే ఇష్టం అనమాట. సో అదే కంటిన్యూ చేసేద్దాం. ఈరోజు మళ్ళీ ఈ డెసిషన్ తీసుకున్నాను. ఇప్పటికి కూడా మా హస్బెండ్కి ఇష్టం లేదండి నేను ఇలా అంటే బ్యాక్గ్రౌండ్ బ్యాక్ వాయిస్ ఓవర్ ఇవ్వడము, మళ్ళీ ఇదంతా ఎడిటింగ్లు ఇవన్నీ కూడా ఇష్టం లేదు. అంటే హెల్త్ పాడైపోతుంది, నీకేమైనా అయితే మా పరిస్థితి ఏంటి అన్న ఫీలింగ్కి వచ్చేస్తారనమాట. అందుకని కానీ నాకు ఛానల్ కూడా ఇంపార్టెంట్ అనిపించింది, అందుకని మళ్ళీ ముందుకైతే వచ్చేస్తాను. అయితే ఇప్పటి నుండి అలానే వస్తాయండి, తప్పకుండా చూడండి, చూసి సపోర్ట్ చేయండి. ఈరోజు అయితే బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నాను. ఇప్పుడే టైలరింగ్ ఛానల్లో లైవ్ అయినా పెట్టాను, లైవ్లో ఒక బ్లౌజ్ అయితే కటింగ్ చేస్తాను. ఇంకా ఇప్పుడైతే ఈ బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నా. ఎటువంటి కట్ అయితే పక్కన పెట్టేసుకున్నా. ఫుల్ అంటే ఫుల్ జలుబు చేస్తుంది. ఇది వచ్చేసి బ్యాక్ ఓపెన్ ఫ్రంట్ ఓపెన్ వెరైటీగా ఉంది బ్లౌజ్ అయితే. కస్టమర్ ఇప్పుడే కట్ చేసేసాను, మెయిన్ క్లాత్ కట్ చేయాలి. మన టైలరింగ్ ఛానల్ ఫాలో అయితే దాంట్లో లైవ్స్ పెడతాను. ప్లస్ వీలైతే డైలీ కటింగ్ వీడియో వస్తుంది, లేదంటే టూ డేస్కి ఒకసారి అయితే ఖచ్చితంగా వస్తుంది కటింగ్ వీడియో. స్టిచ్చింగ్ వీడియో కూడా ఈ మధ్యలో లైవ్ పెడుతున్నాను, కానీ కుదరట్లేదు. మళ్ళీ టూ డేస్ నుండి కొంచెం హెల్త్ డిస్టర్బ్ అయిందని చెప్పాను కదా, అందుకని.
అలాగే నేను చెప్పిన మాటలతో విన్నారు కదండి. ఇంకా ఇప్పటి నుండి అయితే మీకు నచ్చినట్టయితే వ్లాగ్స్ అయితే వస్తూ ఉంటాయి. అయితే అసలు విషయం చెప్పాలి కదా, మనం స్టార్టింగ్లో టైలరింగ్ గురించి చెప్పుకోవాలనుకున్నాం కదా. అసలు టైలరింగ్ అంటే కేవలం బట్టలు కుట్టడమే మాత్రం కాదండి, ఒక వస్త్రాన్ని అందంగా సరైన ఫిట్తో తయారు చేయడము. కొలతలు సరిగా లేకుంటే డ్రెస్ అనేది పర్ఫెక్ట్గా రావడం చాలా కష్టము. అందుకే ప్రతి అంగుళం కూడా మనం జాగ్రత్తగా కొలతలు తీసుకోవాలి ఎప్పుడైనా కూడా. స్టిచ్చింగ్ మిషన్ అనేది ముఖ్యంగా మనం మెయింటెనెన్స్ చేయాలి. ఎలా చేయాలి అంటే మిషన్ బాగాలేకపోతే స్టిచ్చింగ్ అనేది కరెక్ట్గా ఉండదు కదా. అందుకే ప్రతిరోజు అయితే మనం మిషన్ అయితే చెక్ చేసుకోవాలి, ఆయిల్ వేయాలి, సరిగా పనిచేస్తుందా లేదా అనేది చెక్ చేసుకుంటూ ఉండాలి. అలాగే కొత్త డిజైన్లు అనేది మనం నేర్చుకుంటూ ఉండాలన్నమాట. ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న డిజైన్లు ఎలా ఫాలో అవ్వాలి, ఎలా కుట్టాలి, కొత్త మోడల్స్, అలాగే ఎంబ్రాయిడరీ, కట్ వర్క్ లాంటివి స్టైల్స్ అనేది మనం నేర్చుకుంటూ ఉండాలి. కస్టమర్ అనేది ఎప్పుడు కూడా కొత్తదనం అనేది కోరుకుంటారు కాబట్టి మనం కూడా అప్పటికప్పుడు అలా అప్డేట్ అవుతూ ఉండాలి. అంటే ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉండాలి. మీకు మీకు లాస్ట్ వీడియోస్లో కూడా నేను చెప్తూ ఉండేదాన్ని కదా, అలా అనమాట. అలాగే ఫినిషింగ్ అండ్ కస్టమర్ సాటిస్ఫాక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. మనం డ్రెస్ ఫినిషింగ్ బాగా ఉంటేనే కదా కస్టమర్స్ అనేవాళ్ళు సంతృప్తిగా ఉండి మన దగ్గరికి వస్తూ ఉంటారు. అలాగే కుట్టిన దారాలు కూడా బయటికి కనబడకుండా ప్రొఫెషనల్ లుక్ వచ్చేలా చూసుకోవాలి. అవి ఎప్పటికప్పుడు కట్ చేస్తూ ఉండాలన్నమాట. చిన్న చిన్న పోగులు వస్తూ ఉంటాయి కదా, వాటిని మనం కట్ చేస్తూ ఉండాలి. అలాగే మనం కస్టమర్స్కి కూడా ఎంతో ఇంట్రెస్ట్గా మంచిగా ఓపికతోని ప్రేమతో కుట్టాలంట. అలా కుడితే ఏంటంటే ప్రతి డ్రెస్ కూడా మనం శ్రద్ధగా ప్రేమతో కుట్టినప్పుడు కస్టమర్ చాలా ఆనందంగా ఫీల్ అయ్యేలా మన పనితనం అనేది అక్కడ కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి మంచి కుట్టుతో మంచి నాణ్యతతో కుట్టిన కుట్టుతో మనం పనిచేస్తే మళ్ళీ మళ్ళీ మన దగ్గరికే వస్తారండి. అసలు టైలరింగ్లో మిగతా ముఖ్యమైన విషయాలు ఏంటో ఉన్నాయో చెప్పాలా? దానికి మనం సరైన క్లాత్ అనేది ఎంచుకోవాలన్నమాట. అంటే మనం క్లాత్ రకాన్ని బట్టి స్టిచ్చింగ్ అనేది మారుతూ ఉంటుంది. అలాగే కాటను, జార్జెట్, లెనిన్, సిల్క్ ఇలా ప్రతి ఫ్యాబ్రిక్ కూడా వేరు వేరు టెక్నిక్ అయితే కావాలి. సాఫ్ట్ ఫ్యాబ్రిక్లకేమో జాగ్రత్తగా హ్యాండింగ్ అనేది చేయాలి మనము. అండ్ అంటే మనం కుట్టేటప్పుడు జాగ్రత్తలు అనేది వహించాలి. అదే హార్డ్ ఫ్యాబ్రిక్లు అనుకోండి, కొంచెం స్ట్రాంగ్గా స్టిచ్చింగ్ చేసినా కూడా పర్లేదు. స్ట్రాంగ్ అంటే అర్థమైంది కదా, ఇలా కొంచెం రఫ్ మనం ఫాస్ట్ ఫాస్ట్గా స్టిచ్చింగ్ చేసినా కూడా ఓకే, అవి సెట్ అయిపోతాయి అనమాట. కానీ కొంచెం స్మూత్గా ఉండేవి ఏంటంటే మనం జాగ్రత్తగా, అంటే జార్జెట్ ఇలాంటి క్లాతులు జారిపోతూ ఉంటాయి కదా, అలాంటప్పుడు మనం కొంచెం జాగ్రత్తగా కుట్టుకోవాలి. మిషన్ టెన్షన్ అనేది అస్సలు సరిగా పెట్టుకోవాలన్నమాట. అంటే కొంచెం కొంతమంది ఏంటంటే మిషన్ది టెన్షన్ ఉంటుంది కదా, ఆ టెన్షన్ అనేది సరిగా ఫిట్టింగ్ అనేది చేసుకోరు. స్టిచ్చింగ్ సరిగా రావాలి అంటే మిషన్ టెన్షన్ అనేది ఖచ్చితంగా బాగా సెట్ చేసుకోవాలి. ఒకవేళ అది కరెక్ట్గా లేకపోతే క్లాత్ అనేది ముడుచుకుపోయినట్టు, దారం తెగిపోతూ తిరిగిపోతూ ఉంటుంది. అందుకని మనం కుట్టే ముందు ఖచ్చితంగా మిషన్ అయితే ఒకసారి చెక్ చేసుకోవాలి. చిన్న పీస్ మీద ట్రై చేసుకొని తర్వాత మనం స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. ఇంకొకటి ఏంటి అంటే మేజర్ మిస్టేక్స్ చేయడం ఏంటంటే కొంతమంది తొందరలో కొలతలు తప్పుగా తీసుకుంటారు. డ్రెస్సులు అసలు సెట్ అవ్వే సెటప్పే కాదనమాట. ఇంకొందరు స్టిచ్చింగ్ స్పీడ్గా ఎక్కువ పెంచుతూ ఉంటారు, దారం ఊడిపోతూ ఉంటుంది. అంటే మనము ఇప్పుడు జాక్ మిషన్ తీసుకున్నాం కదా, దాంట్లో స్పీడ్ అనేది పెంచుతూ ఉంటాం కదా, దానివల్ల దారం అనేది ఊరికూరిగా ఊడిపోతూ ఉంటుంది. కట్ చేసినా కూడా కట్ చేసిన తర్వాత కూడా సరిగ్గా ఫిట్ చెక్ చేయకపోతే చివరిలో మార్చడం కష్టం అవుతుంది అనమాట. అందుకే ప్రతి బ్లౌజ్ కానీ ఏదైనా కుట్టేటప్పుడు కొంచెం శ్రద్ధగా మనం వర్క్ అనేది చేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా కస్టమర్ కమ్యూనికేషన్. ఈరోజు నేను ఈ వీడియోలో ఏంటంటే ఒక్కొక్కటి చిన్న చిన్నగా మీకు చెప్తున్నాను, కానీ ఇంకా ఈ ఒక్కొక్క టాపిక్ గురించి మీకు క్లియర్గా నేను ఒక్కొక్క వీడియోలో చెప్తాను, మీకు చాలా యూస్ఫుల్గా ఉంటాయి. అలాగే కస్టమర్ కమ్యూనికేషన్ ఎలా ఉండాలంటే కస్టమర్ ఎలా ఉ కావాలనుకుంటున్నారో పూర్తిగా అర్థం చేసుకొని ఒకసారి ఒక మోడల్ కన్ఫర్మ్ అయ్యాక స్టిచ్చింగ్ మొదలు పెట్టేసేయాలి. వాళ్ళకి చిన్న చిన్న మార్పులు ఉంటేనే ముందు ఏదైనా మార్పులు చేయాలంటే ముందే వాళ్ళకి చెప్పాలి. లాస్ట్ మినిట్లో మార్పులు చేస్తే ఫినిషింగ్ మీద చాలా ప్రభావం అయితే పడుతుంది.
అలాగే టైం మేనేజ్మెంట్ అనేది చాలా ముఖ్యము. ఎప్పటికప్పుడు డ్రెస్ రెడీ చేయడం చాలా ముఖ్యం. ఒక కస్టమర్కి లేట్గా ఇచ్చామనుకోండి, వాళ్ళు మళ్ళీ మన దగ్గరికి రావడానికి డౌట్గా ఉంటారనమాట. కాబట్టి ఎంత టైం పడుతుందో ముందే మనం అంచనా వేసుకొని సరైన టైం అనేది వాళ్ళకి చెప్పాలి. ఓకేనా? తర్వాత వచ్చేసి శుభ్రత, ప్రొఫెషనల్ లుక్ అనమాట. అంటే నీట్గా ప్రొఫెషనల్ లుక్లో మనం పూర్తి చేసి ఇవ్వాలి వాళ్ళకి. డ్రెస్ పూర్తయినాక వాళ్ళకి ఎలా ఉండాలి అంటే ఆహా అనిపించేలా ఉండాలి. ఈ ఇలా ఉంటేనే బట్టలు ఫ్రెష్ చేసి సరిగ్గా ఫోల్డ్ చేసి ఇవ్వాలి. అంటే మనం ఐరన్ చేసి ఫోల్డ్ చేసి ఇవ్వాలి. బట్టల మీద దారం ముక్కలు ఇవన్నీ ఉండకుండా చూసుకోవాలి. ఇవి చాలా మంచిది, కస్టమర్కి చాలా ఇంప్రెషన్ అనేది పెడతాయి. మొత్తానికి మనం టైలరింగ్ని ఒక్కొక్క అంగుళం ప్రతి క్లాత్ని అందంగా తయారవుతుంది కాబట్టి మన పనితనం కస్టమర్కి నచ్చితే వాళ్ళు మళ్ళీ మళ్ళీ మన దగ్గరికి వస్తారనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు మీకు చిన్నగా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. నెక్స్ట్ వీడియోస్లో మంచి క్లియర్గా చెప్తాను వీటి గురించి. అలాగే ఇంకా వ్లాగ్ అయితే చూసారు కదా, ఈరోజు ఈ వ్లాగ్ నచ్చితే మీకు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.